హలో మిరప రైతులకు నమస్తే. మిరపలో ఉన్న ప్రధానమైన సమస్య ఇప్పుడు వచ్చేసి బ్లాక్ త్రిప్స్, తెల్లదోమ, పచ్చదోమ. మనం దీనికి సంబంధించిన టెక్నికల్ మందులు కొట్టుకుంటే సరిపోతుంది. చాలామంది రైతులు ఏం చేస్తున్నట్టు కొంతమంది యూట్యూబ్ ఛానల్లో చూసి విచ్చలవిడిగా ఏది పడితే అది తెచ్చి మందులు కొడుతుర్రు. అది చావడం లేదు, ప్లస్ ఇటు అనవసరమైన మనకు ఖర్చులు పెరుగుతున్నాయి. కాబట్టి రైతులు ఏంటంటే చేను చుట్టూ తిరిగి లోపల పరిశీలించి అసలు ఏం ప్రాబ్లం ఉంది, పూతలో పురుగు, కొనలు మాడిపోతున్నాయి, దానికి సంబంధించింది బ్లాక్ త్రిప్స్. అవి ఖరాబ్ చేయడానికి కారణం బ్లాక్ త్రిప్స్. ఆ బ్లాక్ త్రిప్స్ని కంట్రోల్ చేయడానికి కెమికల్ మందులు తీసుకుందాం, టెక్నికల్ మందులు. ప్లస్ అలాగే పచ్చదోమ, తెల్లదోమ, దానికి ఏం సంబంధించిన మందులు కొట్టాలి అనేది మన మందుల షాప్ కాడికి పోయి అడిగితే వాళ్ళు ఖచ్చితంగా సరైన టెక్నికల్ మందులు ఇస్తారు. అవి కొట్టుకొని మనం మన మిరప తోటల్ని బాగు చేసుకుందాం. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో డిసెంబర్ జనవరిలో బ్లాక్ త్రిప్స్ ప్రభావం బాగుంటుంది, పచ్చదోమ తెల్లదోమ ప్రభావం గిట్ట బాగుంటుంది. కాబట్టి దీనికి సంబంధించిన టెక్నికల్ కొట్టుకుందాం. అలాగే ఫస్ట్ మన తోటని పరిశీలిద్దాం. మన తోటలో ఉన్న సిచ్యువేషన్ ఏంది, అసలు ఎట్లుంది, ఏం సంగతి అనేది తెలవకుండా మందులు కొట్టుకోవడం అనవసరంగా నష్టాలను దారితీస్తుంది. కాబట్టి రైతులు ఏం చేయాలంటే ఫస్ట్ పరిశీలన చేద్దాం. మన తోటలో ఉన్న రోగం ఏంది, మనం కొట్టే మందులు ఏంది అనేది తెలుసుకొని ఆలోచన చేసుకొని మందులు మాత్రం కొట్టుకుందాం. కొట్టుకోవడం వలన మనం ఒక రకమైన లాభాలు ఆర్జిస్తాం తప్ప ఎలాంటి బాగుపడేది అనేది సిచ్యువేషన్ ఇప్పుడు ప్రజెంట్ లేదు. దీన్ని గమనించగలరని కోరుతున్నా. Okay, bye.